జనులు హితబోధను సహింపక, అంటే ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. అదే ఈ టైము కల్పనా కథలు అంటే కల్పిస్తాడు అనమాట ఆ కథని. దురద చెవులు. ఏదైనా కల్పనా కథ చెబుతుంటే నీకు బాగుందనుకో, నీదేం చెవి? కథ చెప్తుంటే ఇది దేవుడి వాక్యం కాదు, నీకు ఇరిటేషన్ వస్తుందనుకో, నీదేం చెవి? దేవుని స్వరాన్ని వినే చెవి. అంటే కథలు అనేటువంటి ప్రసంగం ఏంటంటే నీకు బాగుందనుకో, నీది దురద చెవి. వాళ్ళు ఏం చేస్తున్నారు? నీ దురదని కల్పనా కథలతో గీకుతుంటే నీకు బాగుంటుంది. నీకు అలాంటి దురద లేదనుకో, ఆత్మస్వరం వినే అలవాటు ఉందనుకో, దేవుని స్వరం వినపడుతున్నప్పుడు మాత్రమే నువ్వు హ్యాపీగా ఉంటావు. ఆరోగ్యకరమైన బోధ యెహెజ్కేలు చేశాడు, పౌలు చేశాడు, తిమోతి చేశాడు. దైవ కుమారుడు, సాక్షాత్ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు కూడా, దేవుడు కూడా అదే బోధ చేశాడు. దేవుడు బోధ చేసినప్పుడు, తన ప్రవక్తలతో బోధించ చేసినప్పుడు, అపోస్తులతో చేపించినప్పుడు, శిష్యులతో చేపించినప్పుడు ఒకటే బోధ. ఏంటంటే అది బుద్ధి చెప్పటం, ఖండించటం. అది దీర్ఘశాంతం అనేటటువంటి ప్యాకేజీలో ఉంది. కోపంతో చెప్పేవి కాదవి, అసూయతో చెప్పేవి కాదది, నువ్వు శిక్షించబడాలని చెప్పేవి కాదది, నిన్ను శిక్షించి తప్పించాలని చెప్పేవి. నువ్వు నాశనం అయిపోవాలని కాదు, నిన్ను నాశనం నుంచి తప్పించడానికి, నశించు దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభువారు వచ్చారు. అందుకని ఏమంటాడు? నువ్వేం చేసినా గమ్ముకుంటాడా? నువ్వు నశించిపోవడానికి కారణమైన పాపాన్ని ఎత్తి చూపిస్తాడు. ఈరోజు ప్రభు స్వరాన్ని వింటున్నప్పుడు ఆ మాటకు లోబడే మనసు నీకుంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు. అలా కాదని దురద చెవితో గనక సంఘంలో ఉంటే చాలా కష్టం.